నమస్తే, Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో నాకు తెలిసినంత వరకు, నాకు అర్థమైనంత వరకు, నా అనుభవం ప్రకారం నేను చెప్తున్నాను. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారు కానీ వీళ్ళు ఏ పనైనా కూడా శాశ్వతంగా చేయరు. ప్రజలకి అంటే మెయిన్ పర్సన్స్, పేద మధ్య తరగతికి సంబంధించే ప్రభుత్వాలు నడిపిస్తారనేటువంటి విషయం వీళ్ళకి బాగా తెలుసు. ఈ రాజశేఖర రెడ్డి గారు బాగా గమనించారు. ఆ వారసత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పుణికిపుచ్చుకున్నారు. వీళ్ళకి ఏంటంటే ముందు కనిపించాలి, రాబోయేటువంటి రోజుల్లో ఒక అభివృద్ధి జరుగుతుంది, దానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం పట్టినప్పుడు ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ చెట్టు యొక్క ఫలాలు మనం కోసుకోవచ్చు. ఆ శాశ్వతమైనవి శాశ్వతంగా మనకు ఆ ఫలాలు వస్తాయి అనేటువంటి విషయం వీళ్ళకి అనవసరం. ఈ పేద మధ్య తరగతికి సంబంధించి మాకు ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో మాకు ఏం జరిగింది అనే దాన్ని మాత్రమే వ్యక్తిగతంగా ఆలోచిస్తారు తప్ప రాష్ట్రానికి ఏం జరిగింది అనేటువంటి ఆలోచించేటువంటి వాళ్ళ సంఖ్య తక్కువ. ప్లస్ ఈ విషయం రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి బాగా తెలుసు. కాబట్టి వాళ్ళు ఒక సంక్షేమాన్ని మాత్రమే ఎంచుకుంటారు. వాళ్ళ అభివృద్ధి అనేటువంటి విధానాన్ని సెకండరీ అను మొదటి ప్లేస్ లో సంక్షేమం పెడతారు. సంక్షేమం అయితే అప్పటికప్పుడు ఫలాలు కనపడతాయి. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో మనం అభివృద్ధి అనేటువంటి విధానాన్ని చూపించలేము, అదే జరుగుతూ జరుగుతూ ఉంటది. నెక్స్ట్ మనకి ఇది చేసాడు అది చేసాడు అని చెప్పేసి మనకు ఓట్లు ఓట్లు వేస్తారు, మనం గెలవచ్చు అనేటువంటి ప్రాసెస్ లోనే వీళ్ళు ఎక్కువగా వీళ్ళిద్దరు వెళ్ళారు అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయం. కానీ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అలా కాదు. ఆయన ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ అవడానికి ఎంత టైం పట్టింది? పాతిక సంవత్సరాల టైం పట్టింది. కానీ ఈ హైదరాబాద్ అనేది తెలంగాణ భూమి ఉన్నంత వరకు కూడా దాని మీద ఆదాయం వస్తుంది, వేల కోట్ల రూపాయల ఆదాయం నెలకి నెలకే వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దానికి సంవత్సరానికి చెప్పలేం, భయంకరమైన ఆదాయం వస్తుంది. లక్షల కోట్ల రూపాయల ఆదాయం హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వాళ్ళు సంపాదించుకుంటున్నారు ఈ రోజున. ఒకప్పుడు దాని మీద ఏమైనా ఆదాయం ఉందా? ఏమీ లేదు, రాళ్ళు రప్పలు తప్పితే ఏమీ లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారి విజన్ అలా ఉంటది. ఇప్పుడు ఒక IT develop చేస్తే దాని మీద చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, చదువుకున్నాడు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఒక సంక్షేమం ఇచ్చేసాం, ఒక కేజీ నాలుగు కేజీలు ఐదు కేజీలు బియ్యం ఇచ్చేసాం, లేకపోతే హాస్పిటల్లో చూపించేసాం అనుకో, అది తాత్కాలికమైనటువంటి దాని. కానీ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళ ఇంట్లో కానీ ఒక జాబ్ వస్తే, ఒక IT కానీ ఒక టెక్నాలజీని పుణికిపుచ్చుకుంటే, ఆ టెక్ ఇప్పుడు ఏఐ వస్తుంది, కొత్త టెక్నాలజీ. ఇంతకు ముందు మనకి ఇంజనీరింగ్ ఇవన్నీ సాఫ్ట్వేర్ ఇవన్నీ అప్పుడు కొత్త టెక్నాలజీ, అయితే ఆయన అప్పుడు పుణికిపుచ్చుకున్నాడు. దానివల్ల ఇప్పుడు ఇప్పుడు అమెరికాలోనే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టిన వాళ్ళు మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే అమెరికాలోనే ఆ ఆ కంపెనీలకు ధీటుగా ఒక్కొక్కరు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు ఫర్ యానమ్ ఇరవై లక్షలు, ముప్పై లక్షలు సంపాదించేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ వల్ల వాళ్ళు ఒక ఉద్యోగం సంపాది పేద కుటుంబం, దాంట్లో ఒకటి ఇంజనీరింగ్ చదువుకొని నెలకు ఒక లక్ష రూపాయలు వాళ్ళ దరిద్రం మొత్తం పోయింది. వాళ్ళే చూపించుకుంటారు, ప్రభుత్వానికి ఆదాయం ఇస్తారు, వాళ్ళే బియ్యం కొనుక్కుంటారు, వాళ్ళే చేస్తారు, మంచి ఆహారం తీసుకుంటారు. అది చంద్రబాబు నాయుడు గారి విజన్ ఆ ఫస్ట్ నుంచి గమనిస్తే. కాబట్టి ఇప్పుడు అమరావతికి సంబంధించి ఆయన చూస్తుంది ఏంటంటే, అమరావతి డెవలప్ అయితే ఆంధ్రప్రదేశ్ కి శాశ్వతమైనటువంటి ఆదాయం వస్తుంది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్స్ అంటే ఇంకేంటంటే ఆంధ్రప్రదేశ్ పౌరులకి శాశ్వతంగా ఆస్తి ఉంటుంది, దాని మీద ఒక ఆదాయం వస్తూ ఉంటుంది. తద్వారా వచ్చే కంపెనీలు విస్తరింపజేయగలిగితే చాలా ఒక ఆదాయాన్ని జనరేట్ చేయొచ్చు. ఆ ఆదాయం వల్ల ఇప్పుడు అమరావతి పూర్తిగా డెవలప్ అయింది. ఆ డెవలప్ అయితే ఎవరికి వచ్చేటువంటి ఆదాయం?
ప్రజలకే కదా ఆదాయం వచ్చేది, వేల కోట్ల రూపాయలు హైదరాబాద్కి ఆదాయం వస్తుంది, అమరావతి కూడా అలాగే ఆదాయం వస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు ఒక రేషన్ ఒక బండి పెట్టేసి రేషన్ తీసుకెళ్లి ఇంటి దగ్గరికి ఇవ్వడం అనేది ఒక మహా అయితే రెండు నెలలు మూడు నెలలు దానికి ఒక ప్రాసెస్ చేసి నాలుగు వాహనాలు కొని కొంతమందిని డ్రైవర్లు రిక్రూట్ చేసుకుని మూడు నాలుగు నెలల్లో చేసేయచ్చు. కానీ అమరావతి అనేది అట్లా కాదు కదా, కానీ కొన్ని సంవత్సరాల టైం పడుతుంది. ఆ టైం పట్టినట్టు ఏమవుతుంది అంటే ఉద్యోగాలు వస్తాయి, విపరీతమైన ఉద్యోగాలు వస్తాయి. అది ఏ స్థాయి ఉద్యోగాలు వస్తాయో తెలియదు. ప్లస్ అది కూడా కాకుండా శాశ్వతమైన ఆదాయం ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం అంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి విజన్ ఎలా ఉంటుంది. మనం ముందు ఎలాగైనా సరే శనగలు తిని చేతులు ఎగేసుకుంటే మనకి పేరు రావాలి, మనకే పేరు రావాలి, ఎలాగైనా సరే దాన్ని మనం పుణికి పుచ్చుకొని త్వరగా వాళ్ళకి ఏదో చేసేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్ మనం గెలవచ్చు. ఇదే రాజకీయ విధానంలోనే ఆలోచన. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు రాజకీయం చేయరా చేయరంటే ఖచ్చితంగా చేస్తారు. కానీ ఆయన విజన్ ఎలా ఉంటుందంటే శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేటువంటి విధంగానే ఉంటుంది. ఇప్పుడు వరకు నాకు అర్థమైనటువంటి విషయం. మరేం తెలుసు.